ఇవన్నీ 5 సంవత్సరాల్లో మెయింటైన్ చేయకుండా ఉండటం వల్ల ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి. ఇక నుంచి ఇలాంటివి రాకుండా ఎవ్రీ ఇయర్ మేము కానీ మా నాయకులు కానీ అందరం రివ్యూ చేసుకొని సిస్టమేటిక్గా దాన్ని మెయింటెనెన్స్ మోడ్లో తీసుకెళ్తాం. నష్టం జరిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సహాయం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి, మూడోది ఇన్సూరెన్స్ ఎంతవరకు మ్యాక్సిమం తీసుకురాగలమో ఇన్సూరెన్స్, ఈ మూడు చేసి తర్వాత నెక్స్ట్ ఏ పంటలు అయితే వేయాలో వాటికి ఇమీడియట్గా ఏమన్నా ఈ విత్తనాలకు సబ్సిడీ కానీ ఎరువులకు సబ్సిడీ కానీ వచ్చే విధంగా చంద్రబాబు గారితో మేము చెప్పకపోయినా బాబు గారు ఆటోమేటిక్గా అవన్నీ చూస్తారు. బట్ అయినా కూడా మా వంతుగా ఇంకోసారి చెప్తాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళి మా వంతు సహకారం మేము చేస్తాం తప్పకుండా. Thank you.
అనేక ప్రాంతాలు ముంపుకు గురవటమే కాకుండా పెద్ద ఎత్తున వరద ఈనాటికి కూడా కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో జీవనం కొనసాగిస్తూ ఉన్నారో నీ నా అనేది లేకుండా అందరూ కూడా కొన్ని ప్రాంతాల్లో ముంపుకు గురైన ప్రాంతాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీంతోపాటు ప్రత్యేకంగా మన ప్రాంతంలో లంక గ్రామాలు పూర్తిగా ఏ ఏ పంటలు ఉన్నాయో అవన్నీ కూడా నష్టం జరిగింది. అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే వరి పంట ఉందో ఆ వరి పంట కూడా ఇప్పుడు వరకు కూడా నీళ్ళలో ఉంటే వరి పంట కూడా ముప్పు వాటిల్లుతుందని చెప్పి మనం రైతాంగం ద్వారా వినే మాటలు, అదేవిధంగా దానికి శాస్త్రజ్ఞులు కూడా చాలా స్పష్టంగా మువ్వు కుళ్ళిపోయేదానికి అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. వీటిలన్నింటినీ కూడా గమనించి మొన్న ఒకరోజు ముందు వర్ష ముంపుకు గురైన ప్రాంతంలో మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు పర్యటించడం జరిగింది పట్టణంలో. మరి ఈ రోజున నిన్న దినాన రావటమే మన ప్రాంతాన్ని చూడాలి అని చెప్పి మన ప్రాంత ప్రజలందరినీ కలుసుకొని ఏంటి కష్టసుఖాలు తెలుసుకోవడానికి వచ్చినందుకు వారికి మన తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మనందరికీ తెలుసు, ఈ పక్కనే రెండు గ్రామాలు అన్నవరపు లంక, కొత్తూరు లంక, రెండు గ్రామాలు కూడా పూర్తిగా లంకల్లో ఉండటం వల్ల పెద్ద ఎత్తున దాదాపు 25-30 సంవత్సరాల క్రితం 2004లో, 2009లో, 1999లో 10 లక్షలు, 11 లక్షలు వచ్చింది. కానీ ఎప్పుడు 12 లక్షలు వరద రావడం అనేది మనం మొట్టమొదటిసారిగా చూడటం జరిగింది. అంతేకాకుండా రకరకాలుగా ఈ వరద వచ్చిన తర్వాత అనేక ప్రాంతాలు గతంలో ఎప్పుడు నీరు ఎరగని ప్రాంతాలు కూడా నీరు పారటం వల్ల చాలా ఇబ్బందులకు లోనైనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాలన్నీ చూడటానికి ఈరోజు రేపు కూడా ఈ ప్రాంతాన్ని పర్యటించడం జరుగుతుంది. రేపు లంకల గ్రామాలు రెండు, కొత్తూరు లంక, అదేవిధంగా అన్నవరపు లంక కూడా వెళ్ళటం జరిగింది మంత్రి గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, ఇదే సందర్భంలో మంత్రి గారు ఏదైతే చెప్పారో ఈనాడు ఈ ప్రభుత్వం యొక్క పోకడ మీ అందరికీ తెలుసు.
ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ ఆపద సంభవించినా అక్కడ ఆపద్ బాంధవులాగా ఉండే వ్యక్తి ఎవరయ్యా అంటే ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని మనందరికీ తెలిసినటువంటి వాస్తవం, సత్యం. అదేవిధంగా నిన్న విజయవాడ కూడా తరలించడం జరిగింది. వారం రోజుల వరకు ఇవ్వటానికి వీలు లేని పరిస్థితిలో ఉంటే నిన్నటికి దాదాపు 80% ఎవరైతే డొమెస్టిక్ కరెంట్ని రెన్యూ చేయటం జరిగింది, చీకటి నుంచి పారదోలటం. అదేవిధంగా లంకలో కూడా నిన్న సాయంత్రానికే కరెంట్ ఇవ్వటం కూడా జరిగిందని చెప్పి ఆ రకంగా యంత్రాంగాన్ని పనిచేస్తూ ఆయన పనిచేస్తూ ఆయనే స్వయంగా కలెక్టరేట్లో ఉంటూ మనకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకత్వం కూడా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ వారు, వీళ్ళందరూ కూడా ఇవాళ పూర్తిగా అవగాహన చేసుకుంటూ చిన్న పెద్ద అనేది లేకుండా కూడా మన మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గతంలో నిన్నగాక మొన్న మన మనోహర్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ రోజున రైతులను ఏ రకంగా ఆదుకోవాలి, నష్టాన్ని ఏ రకంగా నివారించాలి, నష్టం జరిగినటువంటి రైతాంగానికి ఏం చేస్తే న్యాయం జరిగిద్దని చెప్పి అన్ని గ్రామాలని కూడా ఇప్పుడు వరుసనే తెలుసుకుంటా వచ్చారు. సబ్సిడీ ఏ రకంగా ఇవ్వాలి, లేకపోతే నష్టం జరిగితే ఇన్సూరెన్స్ ఎంత వస్తుంది, లేకపోతే ఆ ఇన్సూరెన్స్ కంటే ఎక్కువ నష్టం జరిగితే ఏం చేయాలి, కేంద్రాన్ని అడగాల, రాష్ట్రాన్ని అడగాల, సాధ్యం అయిద్దా సాధ్యం కాదా, ఇవన్నింటి మీద కూడా ఒక చర్చ చేసుకొని ఇప్పుడు కూడా మరి ఈ ప్రాంతంలో మన రూరల్ మండలంలో కొలకలూరు ప్రాంతంలో నీట మునుగు ఉన్న గ్రామాలన్నింటినీ కూడా ప్రాంతాలను కూడా రేపు సందర్శిస్తారు మంత్రి గారు. అదేవిధంగా ఆ నీట మునిగి ఉన్న ప్రాంతంలో ఉన్న నీరుని బయటకు ఏ రకంగా పంపించాలనేది కూడా ఈ రోజు సాయంత్రం వారికి వేరే రకమైన ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాం కూడా మనకి ఈ దీంట్లో ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్ట నివారణ కోసం కేంద్రం వస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి మంత్రులు వస్తూ ఉన్నారు. వాళ్ళని రిసీవ్ చేసుకొని మనం ఎంత కేంద్రం నుంచి రాబట్టవచ్చు అని చెప్పి ఒక ఆలోచనతో వారు వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తా ఉన్నారు. రేపటి దినాన్ని వచ్చి మన రూరల్ ప్రాంతాన్ని, అదేవిధంగా ఈ మండలంలో ఉన్న రెండు గ్రామాలు ముంపు గురైన ఆ రెండు గ్రామాలని మరి ప్రత్యేకంగా సందర్శించి నష్టాన్ని ఏ రకంగా నివారణ చేయాలని చెప్పి ఒక ఆలోచన చేస్తా ఉన్నటువంటి చంద్రశేఖర్ గారికి మనందరం కూడా మన తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ నష్టాన్ని నివారించాలి, సబ్సిడీ మీద విత్తనాలు వచ్చేలాగా చూడాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.